హలో ఎవ్రీవన్, అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీ అందరూ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో అయితే మన వరలక్ష్మి వ్రతం షార్ట్ అండ్ స్వీట్గా చూపిద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే వీడియో షూట్ చేసుకుంటూ పని చేస్తే ఇవాళ పూజ కాదు. అండ్ మా అమ్మ మరీ మరీ చెప్పింది 8:45 లోపు పూజ కంప్లీట్ కావాలని చెప్పేసి అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నా. ప్రసాదాలు చేయడానికి ముగ్గులు వేసుకొని ప్రసాదాలు రెడీ చేసి అమ్మవారి వ్రతం విధానం అయితే వీడియో పెట్టుకొని పూజ అయితే చేసుకుంటాను అనమాట. సో నేనేం చేసుకున్నా ఏంటిది అనేది షార్ట్ అండ్ స్వీట్గా చూపిస్తాను. మరి వీడియో లోపలికి వెళ్ళిపోయి చూడండి. మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు వరలక్ష్మి వ్రతం కూడా కామెంట్ చేయండి. Let's start the show. Varalakshmi Vratam రోజు ఫుల్ హడావిడిగా ఉంటుంది కదా అని చెప్పేసి ముందు రోజే దేవుని రూమ్ అంతా కూడా మంచిగా శుభ్రం చేసుకుని దేవుళ్ళను కూడా రెడీ చేసి పెట్టేసుకున్నా. ఇట్లా పెట్టుకుంటే కొంచెం పూజ రోజు ఈజీగా ఉంటుంది అని చెప్పేసి. ఫస్ట్ అయితే పూజ కంటే ముందు ప్రసాదాలు అయితే అన్నీ రెడీగా పెట్టేసుకున్నా. ఇదైతే కోసం మినప్పిండి అండ్ చింతపండు పులిహార కోసం నానబెట్టిన శనగలు, వీటిని అయితే ఉడకబెట్టుకోవాలి. కొన్ని మొలకల కోసం ఉంచిన. అండ్ ఇదైతే నానబెట్టిన శనగపప్పు భక్షాల కోసం, అదే మేమైతే పోలేలు అంటాము, ఉడకబెట్టుకోవాలి. సో భక్షాల కోసం గోధుమ పిండి అయితే నానబెట్టి పెట్టేసుకున్నాను. పులిహార కోసం రైస్ కుక్ అయిపోతుంది. సో ఇక్కడైతే శనగల్ని మొలకలు అవ్వడానికి కోసం ఒక క్లాత్లో పెట్టేసి పెట్టుకున్నా. చూపిస్తా చూపిస్తా, సస్పెన్స్ అన్నమాట. సో ఇట్లా మొత్తం అన్నీ కూడా మొలకలు అయితే వచ్చేసినాయి అన్నమాట. శనగలు కొంచెం ఈవినింగ్ వరకు ఇంకా మంచిగా మొలకలు అయితే వచ్చేస్తాయి. మా పాప కూడా రెడీ అయిపోయి వచ్చేసింది నాకు హెల్ప్ చేయడానికి. హెల్ప్ చేస్తావా మమ్మీకి? ఆల్మోస్ట్ దేవుడి గుడికి అయితే అలంకారం అయిపోయింది మొత్తం అంతా. తర్వాత షూట్ చేస్తా. సో ఇప్పుడు ఇంకా మిగతా డెకరేషన్ అంతా చేసుకోవాలి. అమ్మ ఏం చెప్పిందంటే ఫస్ట్ దీపాలు అయితే వెలిగించిన తర్వాత మిగతా పూజా కార్యక్రమాలు చేసుకోమని చెప్పింది. సో ఫస్ట్ దేవుడి గుడిలో దీపాలు అయితే వెలిగిస్తాను అనమాట. అట్లా దీపారాధన చేసేసుకొని మిగతా పనులు అయితే చేసుకోమని చెప్పారు అన్నమాట.
పండగ రోజు ఎంత బిజీగా ఉంటుందంటే స్టవ్ ఒకవైపు భక్ష్యాల కోసం శనగపప్పు నానబెట్టిన, దద్దోజనం కోసం బియ్యం పెట్టుకున్నా, శనగలు అయితే ఉడకబెట్టేసుకున్నాను అనమాట. సో ఇట్లా ఒక్కొక్కటి చూపించాలంటే ఈరోజు పనులు అయితే అవ్వవు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకొని అన్నీ కంప్లీట్ అయినాక చూపిస్తాను అనమాట.
ఏ పండుగ వచ్చినా కూడా నేనైతే ఒక 2 నుంచి 3 రోజుల ముందు నుంచి అన్నీ రెడీ పెట్టుకుంటా. ఎంత రెడీ పెట్టుకున్నా కూడా ఆ రోజు ఎంత హడావిడి కావాలో అంత హడావిడి అవుతుంది. దట్టు నేనే చేసుకుంటా. కొంచెం నా బిడ్డ పెద్దగైనప్పటి నుంచి చిన్న చిన్న పనుల్లో హెల్ప్ చేస్తుంది. ఆకులు పెట్టుకోవడం కానీ, పువ్వులు కట్టుకోవడం కానీ ప్రతి ఒక్కటి కూడా నేనే చేయాలన్నమాట. సో అందుకని చెప్పేసి అస్సలు పని అవ్వనే అవ్వదు. సో ఎంత క్యాలిక్యులేటెడ్గా దీని తర్వాత ఇది చేసుకోవాలి, దీని తర్వాత ఇది చేసుకోవాలని ఎంత పెట్టుకున్నా కూడా హడావిడి అయితేనే ఉంటుంది అనమాట. సరే ఇంకా ముగ్గులన్నీ పెట్టేసుకొని గడపలు కడిగిన తర్వాత పువ్వులు ఆకులు అన్నీ పెట్టేసుకొని దాని తర్వాత దేవుడి ప్రసాదాలు అయితే రెడీ చేద్దాం అనుకున్నా. ఎందుకంటే ముందు రోజే నేను దేవుడి గుడి అంతా కూడా శుభ్రం చేసి పెట్టుకున్నా కాబట్టి ఒక 20% పని అయితే తగ్గింది. లేదంటే ఆ రోజే అవన్నీ చేయాలంటే ఇంకా ఇబ్బంది అయ్యేది. సో అట్లా గడపలు అయితే కడిగేసుకొని మంచిగా ముగ్గులు అయితే పెట్టుకున్నా. సో అమ్మవారికి ఎంతో ఇష్టం కదా గడపలు మంచిగా ఉంటే ఇంట్లోకి రావడానికి ఇష్టపడుతుంది కదా. సో అందుకని పసుపుతోని బాగా అలంకరించుకుంటా. నార్మల్ డేస్లో కూడా నేను ఇట్లనే బాగా పసుపుతోని రాసి మంచిగా ముగ్గులు అయితే పెట్టుకుంటా. సో అట్లా ఇంకా వరలక్ష్మి వ్రతం కాబట్టి ఆ రోజు హడావిడి అయినా సరే కానీ మనం రెగ్యులర్గా చేసేటివన్నీ కూడా కరెక్ట్గా చేయాలి అని చెప్పేసి అట్లా నేను చేస్తూ ఉంటే మా పాప వచ్చి నేను ఇట్లా అంటా అని చెప్పేసి ట్రై చేస్తూ ఉంది. బట్ అవ్వలేదు. సరే అని చెప్పేసి మళ్ళీ నేనే చేసిన. బట్ వాళ్ళు చేస్తూ ఉంటే సరిగ్గా రావట్లేదు అని చెప్పేసి లాగేసుకోవడం అట్లా చేయడం వల్ల వాళ్ళు బాధపడతారు. ఇలా కాదు ఇలా చెయ్యు అని అంటే ఇంకా ఇష్టంగా మంచిగా చేస్తారనమాట. సో అందుకని నేను ఏదైనా కొంచెం ప్రశాంతంగా వాళ్ళకి నేర్పించేలాగా ఫస్ట్ కొంచెం మిస్టేక్ చేసినా సరే కానీ ఇట్లా చెయ్యి అట్లా చెయ్యి అని చెప్తే మంచిగా నేర్చుకొని చేస్తారు. సో అట్లా నేను మా పాపకైతే మంచిగా అన్నీ నేర్పిస్తూ ఉంటానన్నమాట. సో తనకి ఫ్యూచర్లో ఉపయోగపడడానికి, నాకేదో ఇప్పుడు పని ఇబ్బంది అవుతుంది తను హెల్ప్ చేస్తే ఇంకొంచెం ఈజీగా ఉంటుంది అని కాదు కానీ తనకు కూడా తెలుస్తుంది కదా అని నాకైతే అనిపిస్తుంది అనమాట. ప్రశాంతంగా ఒక పని తర్వాత ఒక పని చేసుకుందామని ఫస్ట్ ముగ్గులన్నీ వేసుకున్న తర్వాత మంచిగా తోరణాలు బంతిపూలు కట్టేసుకొని దాని తర్వాత ఇంకా ప్రసాదాలన్నీ కూడా రెడీ చేయాలనుకున్నాను అనమాట. సో అట్లా మంచిగా పువ్వులు ఆకులు అయితే కట్టేసి కింద మా గేట్స్ ఉంటాయి కదా, సో ఆ గేట్స్కి కూడా కట్టినా అనమాట. మన ఇంటికి పూజ అని అంటే కొంచెం కళ రావాలి కదా, సో అందుకని చెప్పేసి కింద నుంచి పైన వరకు కూడా నేను మొత్తం అంతా కూడా మంచిగా డెకరేట్ చేస్తా. అండ్ మా పని ఆంటీ కూడా మంచిగా మెట్ల మీద ముగ్గులు వేసింది అనమాట. ఏదైనా పండుగ అని అంటే నాకు అట్లా మెట్ల మీద ముగ్గులు, ఇంటి ముందు ముగ్గులు అవన్నీ ఉంటే నిజంగా అదొక రకమైన దేవాలయంలో ఉన్న వైబ్రేషన్ అయితే వస్తుంది కదా. సో అందుకని చెప్పేసి ఇంకా మంచిగా చేసుకోవడానికి ట్రై చేస్తాను అనమాట. ఇక్కడైతే చూస్తున్నారు కదా నా ఉసిరి చెట్టు కాయలు కూడా కాసింది. ఒక వీడియోలో అట్లా చూపిస్తాను. అండ్ ఒక షార్ట్ కూడా చేసిన. ఇంకొక విషయం ఏంటంటే ఈ సత్యనారాయణ పూల చెట్లు ఉన్నాయి కదా, ఒక 2 years back ఇంట్లో వ్రతం చేసుకున్నా నేను, సత్యనారాయణ వ్రతము. అప్పుడు మా పొలంలో నుంచి తెప్పించిన అనమాట. ఒక 2-3 చెట్లు తెప్పించి పెడితే 2 yearsలో ఫుల్ అయిపోయినాయి. చాలామంది తీసుకుపోతారు మా ఇంటి దగ్గర నుంచి. అండ్ నేనేం పూజలు చేసుకున్నా కూడా ఇట్లా వినాయక చవితి కానీ వరలక్ష్మి వ్రతంకి కానీ ఇట్లా మంచిగా యూజ్ చేసుకుంటాను అనమాట. ఇట్లా డెకరేట్ చేస్తా, ఏంటిది అనేది చూపిస్తా. మనం పెంచుకున్న చెట్లు మనకి ఇట్లా ఒక పని మీద పడుతున్నాయి అంటే నిజంగా ఎంత హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ నేనే కాదు ఎవరికైనా కావాలన్నా కూడా ఇస్తాను అనమాట. మా ఎదురింటి వాళ్ళు కూడా మామిడాకులు అవి ఇవి కూడా నాకు ఇస్తారు. సో అట్లా తెలిసిన వాళ్ళు చాలా తక్కువ మంది అయినా కూడా అందరూ కూడా ఇచ్చి పుచ్చుకోవడం లాగా ఉంటుంది. అండ్ లిల్లీ పూలు, ఈ పూలు కూడా మా వాళ్ళ గార్డెన్లో ఒక 2-3 చెట్లు తీసేసినప్పుడు తీసుకొచ్చి అమ్మ అయితే పెట్టింది. మొత్తం అన్నీ కూడా మంచిగా ఎన్నుకున్నాయి అనమాట. పువ్వులు పూస్తున్నాయి. ఒక్కొక్క మొగ్గలు చూడండి అసలు ఎంత బాగున్నాయో. నేనైతే లిల్లీ పూల చెట్టుని మా ఇంటి దగ్గరనే ఫస్ట్ టైం చూడడం, మామూలుగా వీడియోస్ అట్లా చూసినాను కానీ.
అమ్మా తెంపుకొని వచ్చేస్తున్నా అనమాట. మంచిగా ఫ్లవర్స్ ఉన్నాయి. అమ్మా
హడావిడిగా నా పనులన్నీ చేసుకుంటా ఉంటే మా ఆయన పరిశాన్ అవుతా ఉన్నాడు అనమాట, ఏందేందో చేస్తుంది అని చెప్పేసి. వీడియో అయితే షూట్ చేయలేదు. ప్రసాదాలు అన్నీ కూడా రెడీ అయిపోయినాయి అనమాట. ఎందుకంటే వీడియో షూట్ చేసుకుంటా చేస్తే చాలా టైం పడుతుంది. అండ్ ఆల్రెడీ వీడియో చాలా లెందీ అయిపోయింది కాబట్టి.
కిచెన్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. క్లీనింగ్ అంతా తర్వాత చేసుకుంటా, పూజ టైం అయిపోతుంది కాబట్టి let's get ready for puja.
ఇంకా వ్రతం కన్నీ రెడీ అయిపోయినాయి. మేము రెడీ అవ్వాలి కదా, నేను నా బిడ్డ అయితే ఇట్లా రెడీ అయిపోయినాం. అమ్మవారికి పట్టు చీర మంచిగా నగలేసుకొని రెడీ అయితే చాలా ఇష్టం కాబట్టి అట్లా రెడీ అయిపోయి కాళ్ళకైతే పసుపు రాసుకుంటున్నాం. ఫస్ట్ నా బిడ్డనే, నా బంగారు తల్లి, నా మొదటి ముత్తైదు కాబట్టి తనకైతే పసుపు పెట్టేసేసి నేను పెట్టుకుంటున్నా. తనకు చాలా ఇష్టం బొట్టు, పసుపు, గంధం ఇవన్నీ పెట్టుకోవాలంటే. సో అట్లా అమ్మ ఎట్లా చేస్తే ఫార్మాలిటీస్ అట్లా పాటించాలి అని చెప్పేసి బాగా అనుకుంటుంది. వరలక్ష్మి వ్రతం మొదలుపెట్టే ముందు ముఖ్యంగా చేయాల్సిన పని ఏంటంటే భర్త ఆశీర్వాదం అనుమతి తీసుకొని స్టార్ట్ చేయాలంట. ఒకటి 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 అట్లా అన్నీ రెడీ చేసేసుకున్నా. ఇంకా దేవుని రూమ్లోకి అయితే వచ్చి పూజ అయితే మొదలు పెట్టబోతున్నా. అమ్మవారిని అయితే మొత్తం అంతా కూడా మంచిగా డెకరేట్ చేసి పెట్టేసుకున్నా. ఇప్పుడు కలశం పూజ అయితే చేసుకోవాలి కదా, కలశాన్ని అయితే తయారు చేస్తున్నాను అనమాట. చాలామంది కలశం పెట్టుకోకుండా కూడా అమ్మవారి ప్రతిమ పెట్టేసుకొని పూజ చేస్తూ ఉంటారు. దాన్ని కేవలం పూజ అని మాత్రమే అంటారు. కలశం పెడితేనే వరలక్ష్మి వ్రతం అని పూర్తిగా కంప్లీట్గా పిలుస్తారని చెప్పేసి నేను తెలుసుకున్న విషయం. నాకు ఇంతకుముందు తెలియదు కానీ నేనైతే అట్లా కలశం అయితే పెట్టేసేసి నాకు తెలిసినట్టుగా యూట్యూబ్లో పూజా విధానం వీడియోస్ ఉంటాయి కదా, అవైతే పెట్టుకొని చేస్తాను అనమాట. అండ్ ఇంకొక విషయం కూడా చెప్పాలి, ఒకరిని చూసి ఇంకొకళ్ళు అస్సలు అంటే అస్సలు ఆగం కాకండి. ఎందుకంటే పులిని చూసి నక్క వాత పెట్టుకునే సామెత అప్పట్లో ఒట్టిగా పుట్టలేదు, అదైతే ట్రూ. ఎందుకంటే చాలామంది వీడియోస్ పెడతా ఉన్నారు కదా, ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ ఓకే చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళకు తోచినట్టుగా వాళ్ళకి అంత వీలైంది కాబట్టి చేసుకుంటున్నారు. వాళ్ళు చేసుకోవడాన్ని కూడా తప్పు అని అనట్లేదు, ఎందుకంటే వాళ్ళకి అంత మంచిగా ఇస్తుంది తల్లి కాబట్టి చేసుకుంటుంది. సో అట్లా మీకెంత ఇస్తుంది, మీకెంత వీలవుతుంది దాన్ని బట్టే చేసుకోండి. అప్పు చేసి వాళ్ళని చూసి వీళ్ళని చూసి ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి పూజలు చేయాల్సిన అవసరం లేదు అని నేనైతే అనుకుంటా. నీకు అమ్మవారు ఎంతవరకు ఇస్తుంది, నీ స్తోమత ఏంది, దాంట్లోపలనే చేసుకో. ఒక కొబ్బరికాయ కొట్టి ఏమంటారు అమ్మవారికి బ్లౌజ్ పీస్ పెట్టి వాయనం ఇచ్చి చేసుకున్నా కూడా పూజనే వ్రతమే అంటారు. సో అట్లా ఇంకొకరిని చూసి ఆగం కాకండి, మీకు నచ్చినట్టు చేసుకోండి. నేను ప్రతి సంవత్సరం ఇంతే సింపుల్గా చేసుకుంటా, ఎందుకంటే నాకు చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి బ్యాక్ డ్రాప్స్ వేసుకొని అవంతా చేసుకునేటంతా ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇంట్లో పనులన్నీ నేను ఒక్కదాన్నే చేసుకోవాలి కాబట్టి ఎక్కువ రిస్క్ తీసుకోను. అమ్మవారిని భక్తి శ్రద్ధలతో 100% మంచి మనసుతో పూజ చేసుకుంటే కరుణిస్తుంది అని చెప్పేసి నమ్ముతాను అనమాట. ఇప్పుడు కాదు, నేను గత కొన్ని సంవత్సరాల నుంచి వరలక్ష్మి వ్రతం ఇంతే సింపుల్గా ఇదే గదిలో ఇదే ప్లేస్లో చేసుకుంటున్నాను అనమాట. ఒక్కొక్కసారి ఏం చేంజ్ అవుతాయి అంటే వెనకాల ఉన్న చెట్లు అవి ఇవి చేంజ్ అవుతూ ఉంటాయి అనమాట. అవి కూడా నా ఇంటి దగ్గర ఏవైతే పెరుగుతాయో అవే పెడతాను. అరిటాకులు కొనుక్కొచ్చి అట్లా ఇట్లా ఎక్కువ ఇబ్బంది పడను. ఒకవేళ అవైలబుల్ ఉంటే తీసుకుంటా, దొరకకపోతే ఖచ్చితంగా కావాలి వెళ్ళాలి తీసుకురావాలి అట్లాంటివి అయితే చేయను అనమాట. సో నాకు ఏవై అవైలబుల్గా ఉన్నాయి, నాకు ఎంత వీలవుతుంది దాన్ని బట్టే చేస్తాను. సో అట్లా మొత్తానికైతే పూజ స్టార్ట్ చేసేసిన. ఫోన్లో అయితే వీడియో పెట్టుకొని వ్రత విధానం అయితే పూజా విధానం ఉంటుంది కదా, సో ఆ వీడియో పెట్టుకొని ఇంకా పూజని ఫాలో అవుతూ ఉన్నాను అనమాట. ఇంకొక విషయం, నిజంగా నా బంగారు తల్లైనా నా కొడుకైనా కూడా ఎంత హెల్ప్ చేస్తారంటే ఏదైనా పని చేస్తూ ఉంటే వాళ్ళు చేసే హెల్ప్ అంత పెద్దది అయ్యి ఉండకపోవచ్చు, బట్ అమ్మకి సహాయం చేద్దామనేటువంటి ఒక ఆలోచన వాళ్ళకి వస్తుంది చూడండి. నిజంగా దానికైతే బ్లెస్డ్ అనిపిస్తుంది, ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నానో అనిపిస్తుంది అనమాట. చాలా చాలా హెల్ప్ చేస్తారు. అండ్ ఇప్పుడు నాకు వీడియో షూట్ కంపల్సరీ కాబట్టి మా బాబు ఓపిక్గా స్కూల్ హాలిడే పాపం రిలాక్స్ అవ్వాల్సిన డే అయినా కూడా నేను షూట్ చేసుకుంటూ ఉన్న ట్రైపాడ్కి పెట్టుకొని తను మాత్రం ఖచ్చితంగా నేను తీస్తానులే అమ్మ షూట్ అని చెప్పేసి అట్లా షూట్ చేస్తూ ఉన్నాడు. ఇంకా మా పాపనైతే పక్కన కూర్చోబెట్టుకున్నా. అండ్ బాబు కూడా చూస్తూనే షూట్ చేస్తున్నాడు కాబట్టి వాళ్ళకు కూడా పూజలు అంటే ఏంది, ఏ పూజ రోజు ఏం చేయాలి అట్లాంటి చిన్న చిన్న పద్ధతులు తెలుస్తాయని నాకైతే అనిపిస్తుంది అనమాట. సో అట్లా ఇప్పుడైతే పూజ మొదలు పెట్టేసిన. అసలు వరలక్ష్మి వ్రతం ఎందుకు చేస్తారు అనే విషయం అయితే చిన్నగా చెప్పడానికి ట్రై చేస్తా. శ్రీహరికి ఇష్టమైన పైగా విష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరిట వచ్చే శ్రావణ మాసంలో ఈ వ్రతాన్ని చేస్తే విశేష ఫలితాలు లభిస్తాయంట. సర్వమంగళ సంప్రాప్తి కోసం, సకలాభీష్టాల కోసం నిత్య సుమంగళిగా తాము వర్ధిల్లాలని పుణ్యస్త్రీలు ఈ వ్రతం చేసుకుంటే చాలా చాలా మంచిది అని చెప్పేసి మన పురాణాలు చెప్తున్న విషయం. ఇప్పుడైతే ఇంకా ప్రసాదాలన్నీ కూడా నివేదన చేసి పూజనైతే కంప్లీట్ చేసుకుంటా.
ఉషా, పాడమ్మా, పాట పాడు. పాడతావు కదా.
సక్సెస్ఫుల్గా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా హారతి అయితే ఇస్తున్నాను అనమాట. నేను నా బిడ్డ కలిసే ఇస్తాం. నార్మల్గా రోజు చేసే పూజలో కూడా హారతి ఇవ్వడం అంటే మా పాపకు మస్తు ఇష్టము.
పట్టుకో.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిండుగా కరముల బంగారు తల్లి, ముద్దులకు పాదములు మువ్వలు గలగల గలమని సవ్వడి చెయ్యగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. కాంచనహారం ఘనముగ మెరియగ, పీతాంబరముల శోభలు నిండగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.
అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.
మొత్తానికైతే మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా తోరం కట్టించుకోవాలి మా ఆయనతోటి. నేనైతే అమ్మవారికి చేసిన ప్రసాదాలు ఏందో చూపించాలన్నా ఈషా?
అవును. ఏ
వడపప్పు, దద్దోజనం, పులిహార, వడలు, స్వీట్ చపాతీ.
జనవరి స్వీట్ చపాతీ.
స్వీట్ చపాతీ అంటే పోలేలు అన్నమాట. సో ఇట్లా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఒక 45-50 నిమిషాలు అయితే పట్టింది అనమాట పూజ కంప్లీట్ అవ్వడానికి.
ఇంకా తీర్థ ప్రసాదాలు తీసుకోవాలి అండ్ తోరం కట్టించుకోవాలి. అమ్మవారి దగ్గర పెట్టుకొని తోరం అయితే పూజ చేసిన అనమాట. సో ఈ తోరాన్ని భర్త చేత కట్టించుకోవాలి. సో ఇప్పుడైతే మా ఆయనను పిలిచి కట్టించుకొని ఇంకా పూజ కంప్లీట్ అయిపోయింది కాబట్టి ప్రసాదాలు అయితే తీసుకుంటాం అనమాట. వీడియో అయితే చూసిరు కదా, నా వరలక్ష్మి వ్రతం చాలా సింపుల్గా ఇట్లా చేసుకుంటాను అనమాట. సాయంత్రం 5 గంటల తర్వాత అయితే ముత్తైదువులు మన ఇంటికి వస్తారు. మనల్ని ఎవరైనా పిలిస్తే వాళ్ళ ఇంటికి కూడా వెళ్తాం అనమాట. అండ్ that రేపే రాఖీ పండగ కాబట్టి ఈ రోజు రాత్రి రేపు పొద్దున్న తెలియదు కానీ మా వాళ్ళ ఇంటికి అయితే వెళ్తారు. రేపు రాఖీ సెలబ్రేషన్స్ వీడియో కూడా వస్తుంది. సో కీప్ వాచింగ్, మంచి మంచి వ్లాగ్స్ మన ఛానల్లో ఉంటాయి.
వరలక్ష్మి వ్రతం అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత భర్త చేత మనం తయారు చేసినటువంటి 9 పువ్వులు 9 ముడులతోని చేసిన తోరం అయితే ఉంటుంది కదా, ఆ తోరాన్ని అయితే కట్టించుకోవాలన్నమాట. సో నేనైతే ఇంకా తోరం అయితే కట్టించేసుకుంటున్నా. అండ్ పూజ స్టార్ట్ చేసే ముందు ఆశీర్వాదం తీసుకున్నాం కదా, అనుమతితో పూజ చేయాలి అంటారనమాట భర్త అనుమతి తీసుకున్న తర్వాత. సో అట్లనే పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా ఆశీర్వాదం తీసుకొని పూజనైతే కంప్లీట్ చేసుకోవాలి. ఒకవేళ ఆశీర్వాదం తీసుకోకపోతే అప్పటికే ఇంకా పూజ కంప్లీట్ కాదన్నమాట. సో అవైలబుల్గా లేని వాళ్ళు కొంచెం ఈవినింగ్ వాళ్ళు ఆఫీస్ నుంచి వచ్చినాకైనా కూడా ఇట్లా ఆశీర్వాదం అయితే తీసుకోవాలి. ఇప్పుడు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫస్ట్ వాయనం అయితే ఇవ్వాలి కదా, అమ్మవారికి అయితే ఫస్ట్ వాయనం అయితే ఇచ్చిన అనమాట. మంచి చీరను పెట్టేసి, సో ఆ చీర ఆబ్వియస్లీ నేనే కట్టుకుంటాను అనుకోండి. సో అట్లా అమ్మవారికి ఇచ్చిన చీరని మనం కట్టుకోవడం అనేది నిజంగా భలే హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో అట్లా అమ్మవారికి అయితే వాయనం ఇచ్చిన తర్వాత నెక్స్ట్ వాయనం నా బంగారు తల్లికి అయితే ఇచ్చిన అనమాట. ఎప్పుడైనా అంతే, అమ్మవారికి ఇచ్చిన తర్వాత నా బిడ్డకైతే ఇస్తాను. సో అట్లా నేను ఇస్తూ ఉంటే నేను పట్టుకుంటా, ఇద్దరం కలిసి ఇద్దాము అట్లాంటివి బాగా పార్టిసిపేట్ చేస్తుంది మా పాప. సో మంచిగా అనిపిస్తుంది. కొంతమంది పిల్లలు ఇష్టపడరు మనం ఏదైనా చెప్తే చేయడానికి అట్లా. కాకపోతే మా వాళ్ళు ఏంటంటే ఇది ఎట్లా అది ఎట్లా అని మంచిగా డౌట్స్ కూడా అడుగుతారనమాట. నాకు కూడా మంచిగా అనిపిస్తుంది. అండ్ చిన్నప్పటి మెమరీస్ ఇంకా అమ్మ నాకు నేర్పించినటువంటివి అవన్నీ కూడా ఇంకా నా బిడ్డకు నేర్పిస్తూ ఉంటే తనకు కూడా ఫ్యూచర్లో యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కదా అనిపిస్తుంది అనమాట.
ఇచ్చుకున్నానమ్మ వాయనం అనాలి, ఓకేనా? ఇచ్చుకున్నానమ్మ వాయనం.
పుచ్చుకున్నారమ్మ వాడయం.
లెగ్స్ అమ్మ, లెగ్స్ నీ లెగ్స్ చూపి.
ఇంకా అందరం కలిసి మంచిగా మొక్కుకొని ఫోటోషూట్ అయితే చేసుకుంటున్నాం అనమాట. ట్రైపాడ్కి పెట్టుకొని, ఎందుకంటే ఎక్స్ట్రా పర్సన్ ఎవరు లేరు షూట్ చేయడానికి కాబట్టి మంచిగా ట్రైపాడ్కి పెట్టుకొని ఒక 4-5 ఫోటోలు, కొంచెం వీడియో క్లిప్స్ అయితే తీసుకున్నాము. అక్కడంతా కొంచెం క్లారిటీగా రాకపోవచ్చు కానీ ఓకే మెమరబుల్గా ఉంటుంది కదా అని చెప్పేసి అట్లా ప్లాన్ చేసిన అనమాట.
అమ్మయ్య, ఫుల్గా ఆకలిస్తుంది. పంచభాక్ష పరమాన్నాలు తిన్నట్టుందన్నమాట. అనుకుంటాం కానీ పూజ రోజే తొందరగా తినేస్తాం, పూజ రోజే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది, ఫాస్ట్ ఫాస్ట్గా హడావిడిగా అయిపోతుంది అనుకుంటాం కానీ పూజ ఉందని చెప్పేసి అన్నీ కరెక్ట్గా చేసేసుకుంటాం కదా. సో అట్లా మొత్తానికి దద్దోజనం, శనగలు, పులిహార, భక్ష్యం కొంచెమే తీసుకున్న, లంచ్ టైం కదా, ఈవినింగ్ తర్వాత తిందామని చెప్పేసి అన్నీ అమ్మవారి ప్రసాదం నుంచి కొంచెం కొంచెం అయితే తీసుకున్నాను అనమాట. సో ఫుల్గా ఆకలిస్తుంది. టేస్ట్ ఎట్లయినాయో అసలు ఒక్కటి కూడా టేస్ట్ చేయలేదు. ఫస్ట్ స్వీట్తో స్టార్ట్ చేద్దాం, నెక్స్ట్ వరలక్ష్మి వ్రతం వరకు ఇంకా మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలి. నోట్లో వేస్తే కరిగిపోతుంది. భక్షాలు అయితే సూపర్గా వచ్చినాయి. పులిహోరనే నాకు కొంచెం భయంగా ఉండే, కొంచెం వెరైటీగా ట్రై చేసిన. నిజంగా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత పర్ఫెక్ట్గా కుదురుతుందని. మా ఆయన మరీ ఛాలెంజ్ కూడా చేసిండు అనమాట. ఎందుకో ఈరోజు పులిహోర తినబుద్ధి కావట్లేదు, తినను అన్నాడు. కాకపోతే మంచిగా వస్తే అప్రిషియేట్ చేసేలాగా వస్తే తింటా అన్నాడు. డెఫినెట్గా తింటాడు అనుకుంటున్నా. దద్దోజనం టేస్ట్ చేస్తున్నా. యాక్చువల్గా నేను పెరగన్నం లాస్ట్లో తింటా, బట్ టేస్ట్ చేద్దామని చెప్పేసి శనగలు అక్కడ నుంచి తీసుకో. యాజ్ యూజువల్ శనగలు బాగానే ఉంటాయి, my favourite. Seriously మంచిగా కుదిరితే అమ్మవారి అనుగ్రహం ఉన్నట్టు అంటారు కదా, సో అట్లా అనుకోవచ్చు అనమాట. నిజంగా చాలా చాలా అద్భుతంగా వచ్చినాయి అండ్ ఫుల్ హ్యాపీ. అయ్యయ్యో మనం గారె తినలేదే, గారెలోకి చట్నీ ఏం లేదనమాట, నార్మల్గా తినేయడమే. సో ఇది ఫుల్గా కుమ్మేస్తాను మరి, బాయ్.
మేమైతే చాలా తక్కువ వెరైటీస్ చేసుకుంటాం, ఎందుకంటే ఇంట్లో ఉండేది తక్కువ మందే కాబట్టి ఇంతే అన్నమాట.
పూజ రోజు టైం ఎట్లా గడిచిపోతుందో అసలు అర్థం కాదు. పూజ కంప్లీట్ అయ్యి లంచ్ తినేసేలోపు ఈవినింగ్ అయితే అయ్యిందనమాట. ఇంకా మా పనాంట అయితే రాగానే ఫస్ట్ వాయనం అయితే ఇచ్చేసిన, తనైతే వెళ్ళిపోతారు. సో తర్వాత పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఇంట్లో మొత్తం అంతా కూడా ధూప దీపాలు వేయాలన్నమాట. కొంచెం ధూపం వేయడం వల్ల అమ్మవారికి ఇంకా ప్రశాంతంగా ఉంటుందంట. అండ్ ఇల్లు కూడా కొంచెం నెగిటివ్ వైబ్రేషన్స్ అన్నీ పోయి పాజిటివ్గా మారుతుంది అని చెప్పేసి నాకు బాగా నమ్మకం అనమాట. ఎవ్రీ ఫ్రైడే, ట్యూస్డే నాకు వీలైనప్పుడు అయితే అట్లా ధూపం వేసుకుంటా. నా ఉసిరి చెట్టు దగ్గరికి అయితే వచ్చిన అనమాట. చెట్టుకు కూడా పూజ చేసుకున్నా. చూసిరు కదా ఎంత మంచిగా కాయలు వచ్చినాయో. నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది ఈ ఇయర్ అయితే. నిజంగా అసలు పాపం వదిన వాళ్ళని ఎంత హడావిడి చేసినా అంటే అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి రాఖీకి, నెక్స్ట్ డే రాఖీ కాబట్టి అని చెప్పేసి హడావిడి చేస్తే పాపం ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళు రెడీ అయిపోయి నాకైతే వాయనాలు రెడీ చేసిరన్నమాట. ఆల్మోస్ట్ 6:30 తర్వాత వెళ్తాం ఎప్పుడైనా, బట్ ఈసారి 5:30 తర్వాతనే వెళ్ళినా. 7:30 8:30కి అట్లా అట్లీస్ట్ బయలుదేరి ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పేసి అనుకున్నా. బట్ అస్సలు కుదరలేదు. మా ఇంటికి వచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాయనాలు తీసుకొని ఇచ్చేవరకంటే 9:30 అయ్యింది. ఇక నైట్ ట్రావెల్ ఎందుకులే అని చెప్పేసి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే వెళ్ళినా అనమాట.
మమ్మీ చూడు,
ముందున్న దాన్ని టచ్ చేయి కదా, నేను చూస్తున్నా. టచ్ చేయి, చూస్తా.
ఏదో ఇక్కడ టచ్ చేయి, హ్యాండ్ పెట్టు, మమ్మీ ఫోటో తీస్తాను.
హెడ్ మీద పెట్టు, హెడ్ మీద. బాగుందా? ఇంకొక హ్యాపీయెస్ట్ విషయం ఏంటంటే ప్రతి సంవత్సరం 5గురు ముత్తైదులకు ఇస్తానమాట వాయనాలు. ఎందుకంటే నాకు చుట్టుపక్కల కొంచెం ఎక్కువగా తెలియదు. సో తెలిసిన వాళ్ళు వీళ్ళే అనమాట, రెగ్యులర్గా వచ్చేవాళ్ళు. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు వీళ్ళు వేరే వాళ్ళు ఉండడం వల్ల అట్లా మొత్తానికి 9 మంది ముత్తైదువులు అయ్యారనమాట. నిజంగా హ్యాపీగా అనిపించింది. కన్నె ముత్తైదువులు కాకుండానే 9 మంది అయ్యారు. సో అట్లా అమ్మవారి ఆశీర్వాదం అనుగ్రహం ఉంది అనిపించింది. సక్సెస్ఫుల్గా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా. మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. అండ్ నా వీడియో ఎట్లా అనిపించిందో చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మంచి మంచి బ్యూటిఫుల్ వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అండ్ రాఖీ వ్లాగ్ అయితే రాబోతుంది. నెక్స్ట్ డేనే రాఖీ కాబట్టి ఈ రోజే బయలుదేరదాం అనుకున్నా కానీ లేట్ అయిపోయింది. అందుకని ఇక నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ అయితే ఇంట్లో సెలబ్రేట్ చేసుకుని రాఖీ మా వాళ్ళకి కట్టడానికి అయితే పోతున్నాను అనమాట. ఫుల్ వ్లాగ్స్ అయితే వస్తాయి చూడండి. అండ్ మంచి మంచి ఫ్యామిలీ వ్లాగ్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని ఈ వీడియో ద్వారా ఒక్కసారి ఛానల్ని చెక్అవుట్ చేయండి. Thank you so much. Bye everyone. Take care all of you. నేను మీ శ్రీమతి స్వాతి.